Welcome back to Shri Venkataramana Mahitha Sarees. ఈరోజు మన కలెక్షన్ మ్యాజికల్ పట్టు. మ్యాజికల్ పట్టు అంటేనే నిజంగా మ్యాజికేనండి. పట్టు విత్ ఫ్యాన్సీ మిక్సింగ్ అనమాట. శారీకి బ్యాక్గ్రౌండ్లో బాక్సులు బాక్సులుగా జెరీ వీవింగ్ ఇచ్చినా కూడా ప్లెయిన్ మీద ఈ ఫ్లవర్స్ ఇంత బాగా ఎక్స్పోజ్ అవ్వటం చాలా బాగుందండి. పైన కింద జెరీతోటి అంచు ఇచ్చినా కూడా ఇంకొక కలర్తో డబల్ అంచు ఇవ్వటం అనేది ఈ శారీకి ఒక మంచి స్పెషాలిటీ అనే చెప్పాలి. ఈ శారీస్ని డైరెక్ట్గా చూస్తే లుక్ అయితే చాలా బాగుందండి. వీడియోలో కన్నా కూడా శారీస్ డైరెక్ట్గా ఇంకా బాగున్నాయి అన్నమాట. మీకు ఈ శారీ తేలిగ్గా ఉందని అర్థమైపోయి ఉంటుంది ఇప్పటికే. తర్వాత పళ్ళు చూపిస్తున్నాను చూడండి, సింపుల్గా సూపర్గా డిజైన్ చేశాడు. 1 మీటర్ లెంత్ ఉన్న ఈ బ్లౌజ్ పీస్ కాంట్రాస్ట్ కలర్ అండి, ప్లస్ జెరీ వీవింగ్ కూడా వచ్చింది. 1 మీటర్ లెంత్ వల్ల కొద్దిగా పుష్టిగా ఉన్నా కూడా చక్కగా సరిపోతుందండి. ఈ శారీ కట్టుకుంటే లుక్ అయితే ఇంత అఫీషియల్గా చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా? మరి ఇందులో ఉన్న కలర్స్ కూడా దేనికదే చాలా బాగా ఇచ్చాడండి. అన్నీ English colours plus super bright colours అనమాట. చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి. అది కూడా మన బడ్జెట్లోనే. Thank you.